Hi hello welcome back to my channel. Welcome to Devi vantillu and vlogs. ఈరోజు వీడియో వచ్చేసి పన్నీర్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా మనమే చేసుకోవచ్చు. ఇది వచ్చేసి అన్నం, చపాతీ, పుల్కాలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ కర్రీని సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అయితే ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి పన్నీర్ని అయితే పెట్టుకోవాలి. పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా పీసెస్ కింద కట్ చేసుకున్నానండి. చూపిస్తున్న విధంగా ఇలా క్యూబ్స్ లాగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకొని వీటిని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం మనం. వీటిని ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి పన్నీర్ పీసెస్ని వేసేసుకోవాలి. వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, లైట్గా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని దీన్ని ముక్కలకి మసాలా అంతా కూడా బాగా పట్టేలా కలుపుకోవాలి. అలాగే చికెన్ మసాలా కూడా వేసుకోవాలండి. చికెన్ మసాలా, కారం, పసుపు, సాల్ట్ వేసుకొని ఇలాగ పీసెస్కి పట్టేలాగా మసాలా అంతా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక బాండి తీసుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ ఉన్నాయి కదా, వాటిని కూడా ఆయిల్లో వేసేసుకోవాలి. ఫస్ట్ అయితే ఈ పన్నీర్ పీసెస్ అన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. అంటే కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే ఈ మసాలా, కారం, ఉప్పు ఇవన్నీ కూడా వీటికి పట్టి కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని ముందుగా ఇవైతే ఫ్రై చేసుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒకవైపు కొంచెం ఫ్రై అయిన తర్వాత కలుపుకోవాలి, లేదంటే ముక్కల కింద విరిగిపోతాయి, ఎందుకంటే సాఫ్ట్గా ఉంటాయి కదా. ఇప్పుడైతే రెండు వైపులా కొంచెం ఫ్రై అయినాయి కదండి. ఫ్రై అయిన తర్వాత వీటిని ఇప్పుడు మనం ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. ఇంకా అయితే వేగిపోయినాయి. వీటిని ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను నేను. ఈ పన్నీర్ పీసెస్ అన్నీ పక్కకు పెట్టేసుకోవాలి. ఉల్లిపాయలు, టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి నేను. అదే ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఉల్లిపాయల్ని ఇలా పొడవుగా కట్ చేసుకొని లైట్గా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక రెండు మూడు టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే నాలుగైదు వెల్లుల్లి రబ్బలు కూడా వేసుకోవాలి.
వేసుకొని ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలి. కొంచెం లైట్గా ఫ్రై అవుతే సరిపోతుందండి. ఎందుకంటే ఇవన్నీ కూడా మనం మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లోకి ఒక నాలుగైదు జీడిపప్పు పలుకులు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర అయితే లేవు, అందుకే నేను వేయట్లేదు. మీ దగ్గర ఉంటే మీరు వేసుకోవచ్చు. ఇవి కొంచెం ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు వీటిని ఇలాగా మిక్సీలో వేసుకొని పేస్ట్లా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో నేను కొంచెం ఆయిల్ వేసుకొని దీంట్లోనే యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న పేస్ట్ ఏదైతే ఉందో ఆ పేస్ట్ మొత్తాన్ని కూడా ఇలా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇదంతా కూడా ఆయిల్లో బాగా మగ్గాలి. అప్పుడే పచ్చివాసన అనేది ఉండకుండా కర్రీ అయితే టేస్టీ ఉంటుంది. ఇలా మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా బాగా దగ్గర పడాలండి. ఒక త్రీ మినిట్స్ వరకు కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ ఉన్నాయి కదా, ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పన్నీర్ పీసెస్ అన్నీ కూడా ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. ఎక్కువగా కలుపుకుంటే ముక్కలు విరిగిపోతాయండి. లైట్గా కలుపుకుంటే సరిపోతుంది. దీంట్లోకి ఇప్పుడు కొంచెం కారం, ఒక హాఫ్ టీ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసాను నేను. సాల్ట్ చూసుకొని వేసుకోండి. కారం కూడా చూసుకొని వేసుకోండి, ఎక్కువైపోతుంది లేకపోతేని. మీ రుచికి తగ్గట్టుగా అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి మనం వాటర్ వేసుకోవాలండి. నేనైతే ఒక గ్లాస్ వరకు వేస్తున్నాను, ఎందుకంటే కర్రీ ఉడకాలి కాబట్టి. ఉల్లిపాయ వాసన అది లేకుండా బాగుంటుంది కర్రీ. వాటర్ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని కర్రీ అయితే ఉడికించుకోవాలి. చూసారు కదా, కొంచెం దగ్గర పడింది. ఇంకొంచెం దగ్గర పడాలండి. పన్నీర్ కర్రీ ఎక్కువసేపు ఉడకనవసరం లేదు, ఎందుకంటే చాలా స్మూత్గా మెత్తగా ఉంటాయి కదా పీసెస్, విరిగిపోతాయి.
చాలా తొందరగా అయిపోతుంది కర్రీ అయితే. ఇది వచ్చేసి చపాతీ చపాతీలోకి రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. అంతేనండి, కర్రీ అయితే దగ్గర పడింది కదా. ఇప్పుడు బౌల్లోకి తీసుకొని పైనుంచి కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. పన్నీర్ కర్రీ ఈజీగా మనమే చేసుకోవచ్చు. ఒకసారి అందరూ తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.